ఇలాంటి పని ఎవడన్నా చేస్తాడా?
మరి ఏంటి నువ్వు నువ్వు ఏదో అనుకుంటే నేనేముంది?
ఎప్పుడన్నా పెళ్ళాన్ని ఇలా చేస్తాడా అసలు?
అదేంటి నేను చేసింది ఏముంది? నేను అనుకుంటే నువ్వు అనుకున్నావు, నేనే చే సర్లే, ఎవరికే చెప్పుకో, సిగ్గు కూడా.
అసలు నువ్వు ఇలా చేస్తావు అనుకోలే నిజం. ఇంతగా చేస్తావా? ఎంత మోసం అబ్బా!
సరే.
నేను ఎంత మేకప్ అయిపోయినా. లేలే, మంచి అందంగా తీసుకెళ్ళవులే. వెళ్ళి పొలం తీసుకెళ్ళిపోరా.
లేదా
లే లేలే, మంచి అందంగా చేసావులే.
ఏలే టీ అట్ టీ అట్ రోకా, బయటికి వెళ్దామా?
ఓయ్, ఎక్కడికే?
సస్పెన్స్ తర్వాత చెప్తున్నా,
అబ్బా, ఏ చెప్పొచ్చు కదా ముందు.
చెప్తా సస్పెన్స్.
అబ్బా, నన్ను బయట తీసుకెళ్తానండి ఎంత చక్కగా. రెస్టారెంట్ కనుకుంటా, రెస్టారెంట్ కనుకుంటా తీసుకెళ్ళి, అందుకే సస్పెంట్ అన్నాడు. ఇంకే మనము డాడీ మనల్ని రెస్టారెంట్ తీసుకెళ్తాడు అనుకుంటా. ఈ చీర కట్టుకుంటే బాగుంటుంది. బాగుందా చీర? ఇద్దరు కాటన్ తేవా బయటికి వెళ్ళి అక్కడ బకెట్లో వండుతాను.
ఏంటిది బయటికి వెళ్దామంటే ఎంతసేపు ఉందా? ఏం చేస్తున్నా లోపల? అడుగుదాం వాళ్ళు ఎంతసేపు చేస్తున్నా. ఓయ్, పని ఉంది అన్నాను కదా, బయలుదేరావా?
బయలుదేరా.
ఇదే అంటే ఎలా బయలుదేరావా?
అదేంటి రెస్టారెంట్ కన్నావుగా?
రెస్టారెంట్కా? రెస్టారెంట్ అని అర్థమైంది అనుకోండి దీనికి. సర్లే రానే చూద్దాం.
Bye
bye
bye bye చెప్పు.
Bye bye.
రెస్టారెంట్ కానీ బయటికి తీసుకొచ్చి పొలాలు నరికిస్తున్నాడు దొంగ సచ్చినోడు.
నేను రెస్టారెంట్కి అని చెప్పలేదు కదా, పొలాలు అయిపోయి పొలాలు కానీ చెప్పాను.
రెస్టారెంట్ కానీ ఎంత ఫీల్ అయిపోయి ఎంత కుశాలు పడిపోయాను.
నే నేను బయటికి వెళ్దామని చెప్పాను నేను.
మనిషి పొలాలు బయటకు అంటే నేను రెస్టారెంట్కి అదిగో
నువ్వు అనుకుంటే నా తప్పు కాదు కదా.
పిల్లోడు కూడా రెస్టారెంట్
నరకు బాగా నరకు, పొలాలు రెండు మూడు రోజులు సరిపోవాలి.
ఎంత
హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా, నేనే బయటికి వెళ్దాం అన్న మాటనే, తనేమో రెస్టారెంట్కి అనుకుందా. రెస్టారెంట్కి ఇప్పుడు తీసుకొచ్చి పొలాలు నరుకుతున్నా బాధపడుతుంది. చాలామంది బయటకంటే రెస్టారెంట్గా ఉంటారు, మనకు చాలా పనులు ఉంటాయి కదండి. అది కూడా అలాగనుకుందా. మేమైతే పొలాలకు వచ్చామండి. మీరే చెప్పండి, వీడియో ఫస్ట్ కాడ నుండి చూశారు. నే నేనా పని ఉందని చెప్పాను, నేను సస్పెన్స్ బయటికి వెళ్దామని చెప్పాను, కానీ పొలాలు నరుకుతుంది అంటారండి. నేనేం చెప్పలేదు కదా ఫ్రెండ్స్. అది తను అనుకుంటే నా తప్పు కాదు కదా, ఇంటికాడ పొలాలు లేవని పొలాలు పొలాలు కొడతారు కానీ నేను తీసుకొచ్చానండి.
ఎంత మోసం చేశాడో నన్ను. రెస్టారెంట్ కానీ నేను కుశాలు పడిపోయాను, బయలుదేరిపోయాను. నన్ను ఎంత మోసం చేశాడో చెప్పాలి కదా బయలుదేరేటప్పుడైనా.
నా నాకని తెలిసి నేను చూశాను అంటే బయట బండి తుడుతున్నా, నువ్వు
ఎంత ఆనందపడిపోయాను రెస్టారెంట్కి వెళ్ళిపోదామని బయలుదేరిపోయాను.
నువ్వేమో బయలుదేరిపోయా. నరకు మూడు రోజులు సరిపడ పొలాల.
ఎంత మోసం చేసావు నన్ను. పొలాలు నరికెత్తున్నారు ఫ్రెండ్స్ తీసుకొచ్చి. చూసారా, నేను రెస్టారెంట్ కానీ ఎంతో ఫీల్ అయిపోయి ఎంతో కుశాలు పడిపోయాను.
నే నేను మామూలుగా నిన్ను బయటికి తీసుకెళ్ళచ్చు.
తీసుకొచ్చి పొలాలు నరికెత్తున్నాడు ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్.
నేను మామూలుగా నేను పొలాలు నరుకుతాను కదా చెప్పాను, నేను బయటికి వెళ్దాం అన్నాను.
నిజంగా రెస్టారెంట్ అనుకున్నాను ఫ్రెండ్స్.
నేను నేను రెస్టారెంట్ అని చెప్పలేదు కదా. ఉన్నారు.
చేతులు కూడా నొప్పి వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్.
ఈ ఇష్యూలో నా తప్పు అయితే లేదు ఫ్రెండ్స్. నేను చెప్దాం అనుకున్నది వాడికి బయలుదేరిపోయింది. మళ్ళీ తర్వాత మళ్ళీ చెప్దామంటే మళ్ళీ బట్టలు చేంజ్ చేసుకోవాలి, మళ్ళీ నేను రానంటదని నేను చెప్పలేదు ఫ్రెండ్స్. చూసారా, మనం ఒకటి అనుకుంటే ఆడాళ్ళు ఒకటి ఊహించుకుంటారు. ఇటు చూడు ఇటు చూడు ఇటు చూడు ఇటు చూడు, నా తప్పు అయితే నిజంగా ఏమీ లేదు.
ఎంత మోసం చేసావు నన్ను,
నువ్వు ఊహించుకుంటే నా తప్పు కాదు కదా, నేను కూడా సాయం చేద్దాంలా.
కుశాలు పడిపోయాను రెస్టారెంట్ అనుకుని.
ఏ బయలుదేరిపోయాను గబగబా.
వెళ్దాంలే, మళ్ళీ తీసుకెళ్తానులే.
మళ్ళీ ఎలాగానే తీసుకొస్తావు ఇంకేంటి.
ఇక తీసుకురా, ఇలా ఇలాగని పనిలో కానీ తీసుకురాం కదా. నేను మామూలుగా పని ఉందని చెప్పాను, నువ్వే ఇలాగని బయలుదేరావు నరుకు. చూడండి ఫ్రెండ్స్, మనవాడు చెప్తే లేడీస్ ఒకటి అర్థం చేసుకుంటారు. నేను మామూలుగా బయటికి వెళ్ళాలన్నానండి, రెస్టారెంట్ అని అనలేదు. ఆవిడ బయలుదేరింది, నేను మెదలకుండా తీసుకొచ్చాను. మేమైతే ఈ రోజు అయితే పొలాల కన్నా బయలుదేరాను ఫ్రెండ్స్. నేను
ఇవన్నీ పోజేసి కట్టకట్టున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వచ్చి పని చేపించాడు ఫ్రెండ్స్. ఇలాగ నేను రెస్టారెంట్ కని ఎంతో ఆనందపడిపోయి బయలుదేరాను. ఇక్కడ తీసుకొచ్చి ఇలా చేశాడు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడు ఎవరు వాళ్ళకి మోసపోకండి ఫ్రెండ్స్.
ఒరే పిచ్చరా, చేతి కడుగురా, చేతి కడుగు, చేతి కడుగు, చేతి కడుగు. ఏ అమ్మా అన్నా తాత అబ్బని తాత.
లే
అమ్మ కోపంగా ఉంది ఇప్పుడు, పొలాలు తీసుకొచ్చామని మాట్లాడుకో. రెస్టారెంట్ రెస్టారెంట్ కానీ బయలుదేరింది.
ఏయ్
పోజెట్టిన కట్టు కడతల్లా. ఆగు ఆగు అయిపోయింది.
అక్కడ రెండు ఉన్నాయి కదా, నమ్మొచ్చాను రెస్టారెంట్ కానీ తీసుకొచ్చి పొలాలు చూపిస్తున్నాడు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇది మా ఊరు పెద్ద పెద్ద చెరువు ఫ్రెండ్స్. బాగుంది కదండి క్లైమేట్. పొలాలకి తీసుకొద్దాం అనుకుంటా తను బయలుదేరింది అలాగని, ఇందులో నా తప్పే లేదు కదా ఫ్రెండ్స్. మా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయి ఫ్రెండ్స్.
ఏయ్ కమలాను. ఒరే ముందు నువ్వు కాదు, ముందు నువ్వు ముందు నువ్వు కాదు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే వీడియో పొలాల కోసం వచ్చాం. పాపం తనేమో రెస్టారెంట్ కనుక ఉంది, తనకు తెలియదు ఇక్కడికి వచ్చినట్టు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మాకు మీ సపోర్ట్ని అందివ్వండి. ఈరోజు మాకు ఈ పొలాలు అయితే సరిపోతుంది ఫ్రెండ్స్, ఎండ విపరీతంగా ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి.
సరే
అదేవిధంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మేము కూడా డైలీ వీడియో పెడతాం, వీడియోలు అన్నీ చూడండి.
ఎక్కువ కడిగే
తప్పకుండా మంచి మంచి వీడియోలు అయితే చేస్తాం మేము. అదేవిధంగా ఈరోజు అయితే చూసారుగా ఫ్రెండ్స్, వీడియో నచ్చింది అనుకుంటున్నాం మేము.
ఎలాగైతే ఇంటికి చేర్చాం ఫ్రెండ్స్ పుల్లల్ని.
పుల్లల్ని అచ్చో కత్తిటిచ్చ దాని మోసాను కదా ఈ కూతులక్కగా మొయ్. ఎలాగైతే రెస్టారెంట్కి వెళ్ళి వచ్చేసాం.
చూసారా ఫ్రెండ్స్ ఎంత మోసం చేశాడు.
నేను అబద్ధం ఆడలేదు, నువ్వు అలాగ అనుకుంటే నేను ఏం చేయను. అక్కడేసి అక్కడేసే అమ్మా అక్కడ కాళ్ళు కడిగేస్తున్నాడు.
వెళ్ళిపోయిందా?
బూటీకి వెళ్ళిపోతాను నేను.
చూసారా ఫ్రెండ్స్, రెస్టారెంట్కి వెళ్ళొచ్చాము. ఖాళీగా ఉన్నప్పుడు మీరు మీరు కూడా వెళ్ళరండి ఫ్రెండ్స్.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి.
మీకు వీలు కుదిరినప్పుడు అలా మాలాగా రెస్టారెంట్కి వెళ్తుండండి అప్పుడప్పుడే. ఉంటా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. రేవుకా టీయట్ ఓయ్ ఓయ్
లేలే మంచి అందంగా తీసుకెళ్ళావులే రెస్టారెంట్కి తీసుకెళ్ళి పొలం తీసుకెళ్ళి పొలాలు నడిపిస్తావా?
ఏ రెస్టారెంట్ బాగాలేదా?
లే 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 మంచి అందంగా చేసావులే.
టీయట్ టీయట్.
ఇప్పుడు పెళ్ళాన్ని ఇలా చేస్తాడా అసలు?
అదేంటి నేను చేసింది ఏముంది, నేను అనుకుంటే నువ్వు అనుకున్నావు, నేనే చే
అసలు నువ్వు ఇలా చేస్తావు అనుకోలే, నిజంగా రెస్టారెంట్ తీసుకెళ్తావు అనుకున్నాను. ఇంత మోసం చేస్తావా?
ఒక్కోసారి సర్లే, ఎవరికే చెప్పుకో సిగ్గు కూడా.
ఎంత దాకా చేస్తావా? ఎంత మోసం అబ్బా!
సరే.
నేను ఎంత మేకప్ అయిపోయినా నిజంగా రెస్టారెంట్ తీసుకెళ్ళిపోతా.